ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువన వ్యాధులకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
2024 సార్వత్రిక ఎన్నికల జెండాలు దించేయాలమ్మా. జెండాలు దించండి బాబు, జెండాలు దించండి, జెండాలు దించండి అమ్మా బాబు. కొద్ది జెండాలు దించితే వెనకున్న వాళ్ళు కూడా సార్ని చూస్తారు. మీరందరూ కూడా ఇట్లా వెనక్కి వస్తే బాగుంటుంది. ఈ పక్క వాళ్ళు ఇట్లా మూవ్గా అండి, వెనక్కు కదలండి కొద్దిగా. మీరు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇట్లా వస్తే సార్ మాట్లాడడానికి అనుకూలంగా ఉంటుంది. దయచేసి ఇట్లా ముందుకు రమ్మంటున్నా. రామ్మా, ఇటు రాండి, ఇటు రాండి అమ్మా. బాబు వెనక వైపు ఉండే వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతా ఉన్నాను. వెనక వైపు ఉండే వాళ్ళందరూ ఇట్లా ముందుకు రమ్మంటున్నా. దయచేసి మన వాలంటీర్స్ అందరు ముందుకు తీసుకోండి. వెనక వైపు ఉండే వాళ్ళందరినీ ముందుకు రమ్మని కోరుతా ఉన్నాను. మీరు కూడా అక్కడ వెనకుండే వాళ్ళు ఇట్లా వస్తే బాగుంటుంది.
మీరు వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తే బాగుంటుంది. దయచేసి వెనకున్నటువంటి వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నా. డయాస్ వెనకున్నటువంటి వాళ్ళని అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. రాజారెడ్డి అన్న ముందుకు తీసుకోండి అందరినీ, మన వాళ్ళు దగ్గరుండి ముందుకు పంపించండి అందరినీ. అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నా. దయచేసి అందరు కూడా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నాను. ముందుకు రండి. వెనకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది మన కార్యక్రమం. ఎన్నికల సమరం మొదలైనటువంటి పరిస్థితుల్లో మీరు వెనక వైపునుంటే ఎన్నికలు సమరానికి సిద్ధం కాదనేసి మీరు ముందుకు వస్తేనే మనం సిద్ధమని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు రమ్మంటున్నా. వెనకున్నటువంటి వాళ్ళు ముందుకు రండి, అట్లే కొంచెం కిందికి పొమ్మండి. వెనకుండే వాళ్ళని ముందుకు పంపించండి అందరినీ. మీరు కూడా వెనకుండే వాళ్ళంతా ముందుకు వచ్చేయండి. 2024 సార్వత్రిక ఎన్నికల సమర శంఖారవం పూరించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత, మనందరి ఆరాధ్య దైవం పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి prajagalam కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన kadiri నియోజకవర్గానికి విచ్చేసి మన అందరి గురించి ఉద్దేశించి మాట్లాడడానికి స్థానికంగా